హాయ్ ఫ్రెండ్స్, ఈ దేశం 1947 ఆగస్టు 15న స్వతంత్ర దేశమైంది. బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని విడిచి వెళ్ళిపోతూ మనకు రాజ్య పరిపాలన అప్పచెప్పారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే, 1947కు ముందు ఈ దేశంలో ఉన్న భూ సంపద అంతా బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నది. అలాగే రాజులు, సంస్థానాలు, నిజాములు, నవాబులు ఏమైతే ఉన్నారో వాళ్ళ ఏరియాలో వాళ్ళ ఆధీనంలో ఉన్నది. ఎప్పుడైతే ఈ విదేశీ పరిపాలన అంతమైందో స్వదేశీ రాజులను కూడా అందులో జాయిన్ అవ్వటం, వాళ్ళు కూడా 556 మంది వాళ్ళు కూడా అందులో చేరిపోయారు భారతదేశంలోనో పాకిస్తాన్లోనో. సరే, ఇప్పుడు ఆ భూమి అంతా ఎవరి దగ్గర ఉండాలా? ప్రభుత్వం దగ్గర ఉండాలి. ప్రభుత్వం దగ్గర ఉన్నప్పుడు సో అప్పుడు ఆ రోజులలో చాలా ఎస్సీ ఎస్టీ కుటుంబాల దగ్గర పెద్ద ఎత్తున భూములు ఉండేవి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి అడవులు తుప్పలు వాటిని కొట్టేసి ఎకరాలు ఎకరాలు సాగు చేసుకొని బతికేవాళ్ళు. అప్పుడు భూమికి అంత విలువ లేదు. అది సాధారణంగా ఉండేది. ఈవెన్ ఒక ఎకరం అమ్మితే 5,000 10,000 కూడా వస్తే కష్టంగా ఉండేది. ఈరోజు 100 కోట్లు వస్తుంది కొన్ని ప్లేసెస్లో. సో ఈ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉన్న భూములు మరి తర్వాత ఏమయ్యాయి? 1947 తర్వాత ఈ 75 సంవత్సరాలలో ఈ భూములన్నీ రేట్లు వచ్చేసేసి వందల వందల కోట్లకు ఎకరం పాకినప్పుడు, ఇదే కాకుండా 1980స్లో ఇందిరాగాంధీ చనిపోకముందు మనకు చాలామంది భూమి లేని పేదలకు 3 ఎకరాలు 5 ఎకరాలు మన హైదరాబాద్లో అయితే మణికొండ, కోకపేట అవన్నీ అప్పుడు ఎక్కడో బయట ఉండేవి. ఆ పరిసరాల్లో కొండాపూరు, ఈ మాదాపూర్ అటు సైడల్లా నార్సింగి అక్కడ ఇచ్చారు. ఇప్పుడు అక్కడ ఎకరం 100 కోట్లు ఉంది. ఆ భూములన్నీ ఎవరు లాగేసుకున్నారు? ఇప్పుడు ఒక్కొక్కడు ఈ భూమి నాది, ఈ భూమి నాది అంటున్నాడు. ఎలా వచ్చింది వాళ్ళకు భూమి? వాళ్ళు కొన్నారా?
దీన్ని ఒకసారి మరి ఎవరైనా ఈ మన దేశంలో న్యాయం జరగాలంటే ఒక కఠినమైన నిర్ణయం తీసుకునే వాళ్ళు పాలకులు కావాలి. పాలకులంతా అందులో భాగస్వాములు అయినప్పుడు, అందులో లబ్ధిదారులు అయినప్పుడు న్యాయం ఎలా జరుగుతుంది? సో అధికారులు, పోలీసులు వాళ్ళు కూడా అందులో లబ్ధిదారులు అయినప్పుడు న్యాయం ఎలా జరుగుతుంది? సో ఈ వీడియో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ 1947 తర్వాత భూములు ఎలా చేతులు మారాయి, ఎంతవరకు నిజాయితీగా కొన్నారు, భూములు పేదల భూములు ఎన్ని వేల లక్షల ఎకరాలు పెద్దలు లాగేసుకున్నారు అనేది ఒకసారి ఎవరైనా లెక్క తీయగలిగితే కళ్ళు బయళ్ళు గమ్మే మనకు వాస్తవాలు తెలుస్తాయి. ఈ రోజున్న ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరు పేదలు కాదు, వాళ్ళకు కూడా భూములు ఉన్నాయి, గౌరవప్రదంగానే బతుకుతున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. వాళ్ళందరినీ నిర్వీర్యం చేసుకుంటూ వాళ్ళందరికీ వీళ్ళ మా మీద ఆధారపడితే తప్ప నువ్వు బతకలేవు అన్న ఒక స్థితి కల్పించే కుట్రలో భాగమే ఈ ల్యాండ్ కబ్జాలు అప్పటి నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడేదో ల్యాండ్ కబ్జా జరిగింది, నాది 100 గజాలు పోయింది, నాదేదో అక్కడ 3 ఎకరాలు ఆయన కొట్టాడు ఈయన కొట్టాడు అంటున్నారు. భూదాన్ భూములు వినోబా భావే స్థాపించిన భూదాన్ భూములు కూడా మస్తుగా లాగేసుకున్నారు. ఏంటి మరి దీనికి పరిష్కారం ఏంటి? సో మనకు మన కేసీఆర్ ఉన్నప్పుడు కూడా పెద్ద ఎత్తున భూ కబ్జాలు జరిగాయి. సో కాంగ్రెస్, అంతకుముందు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కడప నుంచి వచ్చేసి బోల్డ్ అంత భూములు ఆక్రమించారు అని అప్పుడు వార్తలు. సో మరి దీనికి పరిష్కారం చూపి మీరు దళితులకు భూములు దానం చేసేది ఏంటి? వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళ దగ్గర మనకు బలవంతంగానో మనకు భయపెట్టో తీసుకొని, లేకపోతే ఒక 500 రూపాయలు ఇచ్చి దానికోసం నువ్వు రాయించుకున్న భూములు మొత్తం ఇచ్చేసేయండి. అప్పుడు ఈ దేశంలో నిజమైన మన స్వాతంత్రము, నిజమైన ప్రజా పరిపాలన, నిజమైన మనకు సుపరిపాలన అప్పుడు సాధ్యమే. కానీ మీరంతా ఇష్టం వచ్చినట్టు ఎవడు దోచుకున్నది వాడు దోచుకొని పేదలను పేదలుగానే ఉంచి, ఎవరు ఆదాని ఎవరు అంబానీ వీళ్ళంతా ఏ స్థితిలో ఉన్నారు ఒకప్పుడు? మరి వాళ్ళకి అన్ని లక్షల కోట్ల సంపద ఎలా పోగైంది? ఇవన్నీ మనకు పేదలను కొట్టి పెద్దలకి ఇస్తున్నారు. ఏదన్నా ఒక ప్రాజెక్టు, ఒక రోడ్డు వేయాలంటే, ఒక నేషనల్ హైవే వేయాలంటే మనకు పెద్దల భూములు వదిలేసి పేదల భూములే లాగేసుకుంటున్నారు. ఇది జరుగుతూ ఉంది. అందువల్ల 1947 నుంచి లెక్క తీస్తే తప్ప ఈ పేదలకు న్యాయం జరగదు. మరి ఎవరైనా ఈ రోజైనా అది మన ప్రయత్నం చేయగలిగిన నాయకుడు వస్తే ఆ రోజు వరకు మనం ఆగాలి. అప్పుడే కానీ ఈ పేదలకు న్యాయం జరగదనేది చెప్పటమే ఈ వీడియో ఉద్దేశం. Thank you.